Tanuja గారు వారు మన Gramabharathi సిఎస్ఆర్ ఫౌండేషన్కి 18 నెలలుగా ప్రతి నెల మిస్ కాకుండా వస్తున్నారు. మనందరికీ సుపరిచితులు. వారిని వారి యొక్క ఉత్పత్తులు ప్రతిసారి ఒక కొత్త ఉత్పత్తులు తీసుకొస్తారు. ఈసారి ఏ ఉత్పత్తులు తీసుకొచ్చారో వారి మాటల్లో విందాం.
సమ్మర్లో కాటన్ శారీస్, వింటర్లో ఉలెన్ క్లోత్స్. మరి అలాగే స్కిన్ కేర్ కూడా మీరు మారుస్తున్నారా? సీజన్ బట్టి స్కిన్ కేర్ కూడా మనం సెలెక్ట్ చేసుకోవాలి. మేము మీకు పరిచయం చేస్తున్నాం winter care bath and body essentials. Hello and నమస్తే, my name is Raji Tanuja, Tanu's Luxury founder and soappreneur coach, certified aromatherapist, cosmetic formulator and reiki practitioner. 4 years back నేను ఈ హ్యాండ్ మేడ్ సోప్స్ అనేది స్టార్ట్ చేశానండి. ఇంటి నుంచే స్టార్ట్ చేశాను, గిఫ్ట్ హ్యాంపర్స్గా చేశాము. మా దగ్గర స్పెషాలిటీ ఏంటంటే customized hand made gift soaps, beauty soaps and అలాగే హీలింగ్ సోప్స్ అండి. సక్సెస్ఫుల్గా ఇప్పుడు దాకా 500+ ఉమెన్కి హెల్ప్ చేశాము. అలాగే ట్రైనింగ్ కూడా ఇస్తున్నాము. ఈ నెల 26వ తారీఖు ఆన్లైన్ సెకండ్ బ్యాచ్ అనేది లాంచ్ అవుతుందండి. ఈ వర్క్షాప్లో మహిళల్ని ముఖ్యంగా ఎంకరేజ్ చేయడం కోసం, కెరియర్లో బ్రేక్ వచ్చిన ఉమెన్కి, లేకపోతే ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్గా ఉండాలనుకునే మహిళలకి ఇది ఒక గొప్ప ఆపర్చునిటీ. ఈ వర్క్షాప్ అనౌన్స్మెంట్ వచ్చి December 26 Friday రోజు 4 to 5 o'clock జరుగుతుందండి. 3 నెలలు సోప్ మేకింగ్ బిజినెస్ వర్క్షాప్ అనేది ట్రైనింగ్ అనేది ఇస్తున్నాము. దీంట్లో మేము సోప్స్ ఎట్లా తయారు చేయాలి, kit soaps, bath soaps, facial soaps, product pricing, packaging, marketing, branding, vendor details ఇవన్నీ కూడా మేము మీకు నేర్పిస్తున్నాము. 3 నెలల్లో మీ ట్రాన్స్ఫర్మేషన్ సోప్ ప్రెన్యూర్గా మారుతారండి. అంతేకాకుండా మీకు 1,00,000 రూపాయలు ఇంటి నుంచి ఎలా సంపాదిస్తారు అన్న స్ట్రాటజీ కూడా మేము నేర్పిస్తున్నాము with 100% guidance and support. నేను 20 years అండి నాకు కాస్మెటిక్ బిజినెస్లో ఎక్స్పీరియన్స్. ఎన్నో ఒడిదుడుకులు చూశాను. చూసిన తర్వాత 4 సంవత్సరాల కిందట నా సొంత brand Tanu's Luxury bath and body experience 4 years అనుభవంతో నేర్పిస్తున్నాను. సొంత బ్రాండ్ ఎప్పుడు కూడా మన ఓన్ బిడ్డ లాంటిదండి, అంత బాగుంటుంది. ఇందులో ప్రాఫిటే తప్ప లాస్ అనేది అస్సలు ఉండదు. ప్రతి మహిళలకి కూడా ఆర్థికంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి ఇది ఒక గొప్ప opportunity. And hand made soaps అనేది ఇంటి నుంచే చేసుకోవచ్చు. మీకు ఎటువంటి ఎక్విప్మెంట్స్ కానీ మిషనరీ కానీ అవసరం లేదు, మినిమం టూల్స్. నా ఉద్దేశం ఏంటంటే తెలుగు రాష్ట్రాల్లో 1 లక్ష మహిళలకి ఈ సోప్ విద్య నేర్పించాలనేది కోరిక.
వాళ్ళు ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్గా ఉండాలి మహిళలు. ఇదంతా ఒక మిషన్గా నేను చేస్తున్నాను. దీనికోసం ఉమెన్ ఎంపవర్మెంట్ కమ్యూనిటీస్కి కొలాబరేషన్స్, చాలామంది ఫ్రెండ్స్తో కలిసి నేను వర్క్ చేస్తున్నాను. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా మీ ఇంట్లో ఎవరైనా సరే ఆంటర్ప్రెన్యూర్ జర్నీలోకి స్టెప్ ఇన్ అవ్వాలనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. అండ్ ఈ ఆపర్చునిటీ అనేది నేను చాలా లిమిటెడ్ పీపుల్కే, just only for 20 serious action takers. మరిన్ని వివరాల కోసం ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి, 9542981411. Thank you for giving me this wonderful opportunity. And అలాగే మా సర్వీసెస్ వచ్చి మేము కస్టమైజ్డ్ గిఫ్ట్ హ్యాంపర్స్ ఇస్తామండి. అండ్ అలాగే నేను hair and skin care consultation కోసం మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. అండ్ వర్క్షాప్స్ అండి, ప్రతి శుక్రవారం వర్క్షాప్స్ అనేది జరుగుతుంది. సెకండ్ బ్యాచ్ వచ్చి December 26th. ఇదిగోండి, ఒకసారి మా కలెక్షన్స్ చూపిస్తున్నాను. వింటర్ కేర్ కోసం ట్రిపుల్ బటర్ అవకాడో సోప్ అండి. Triple butter avocado soap, dry skin వాళ్ళు ఉంటారు, మెచ్యూర్ స్కిన్ వాళ్ళు, వాళ్ళకి ఈ సోప్ అనేది చాలా బాగుంటుంది. ఇది ప్లాంట్ ఆయిల్స్, ప్లాంట్ బటర్స్తో చేసాము. Sulphate free, paraben free. Every month మేము స్మాల్ బ్యాచెస్లో కస్టమైజ్ చేస్తాం. ఇది 10 టైమ్స్ ఎఫెక్టివ్గా ఉంటుంది. రిజల్ట్స్ అనేవి 3 మంత్స్లో ఖచ్చితంగా మీరు చూస్తారు. అండ్ అలాగే మనకి pigmentation, tan problem, black spots ఉంటాయండి. వాళ్ళ కోసం మేము ఇది స్పెషల్గా డిజైన్ చేసాము, చార్కోల్ డీటాక్స్ సోప్. ఇది యాక్నీ స్కిన్కి, ఆయిలీ స్కిన్కి చాలా బాగుంటుందండి. అండ్ అలాగే మనకి సెన్సిటివ్ స్కిన్ వాళ్ళు ఉంటారు. సెన్సిటివ్ స్కిన్ వాళ్ళ కోసం మేము పపాయా ఫ్రూట్ పౌడర్తో కస్టమైజ్ చేసిన సోప్ అండి ఇది. ఇది పపాయా ఫ్రూట్ అనేది స్కిన్ గ్లోయింగ్ బెనిఫిట్స్ ఉంటాయి. ఆల్ స్కిన్ టైప్స్కి సూట్ అవుతుంది. హ్యాపీగా యూస్ చేయొచ్చు. మేము ఇలా కస్టమైజ్డ్ 1 మంత్ కిట్స్, అట్లా ఎన్ని మంత్స్ కావాలంటే అట్లా కిట్స్ అనేది కస్టమైజ్ చేసిస్తాం. 3+ పిల్లల దగ్గర నుంచి 45+ వాళ్ళ దాకా మా దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ అలాగే చూసారండి డోనట్ సోప్. ఇది 2 in 1 shampoo cum conditioner bar. ఇదే సోప్, ఇదే షాంపూ అండ్ ఇదే కండిషనర్. ఇది పెట్టినప్పుడు మళ్ళీ కండిషనర్ అవసరం లేదండి. జస్ట్ హెయిర్కి అప్లై చేసేసి 5 మినిట్స్ ఉంచితే ఇది కండిషనర్గా వర్క్ అవుతుంది. ఫ్రూట్ ఎక్స్ట్రాక్ట్స్తో డిజైన్ చేసిన సోప్ అండి ఇది. అండ్ అలాగే పిల్లల కోసం కోకోనట్ మిల్క్ సోప్. కోకోనట్ మిల్క్లో మాయిశ్చరైజింగ్ ప్రాపర్టీస్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. And it is rich in vitamins and minerals. వింటర్లో చాలా బాగుంటుందండి, పిల్లలకి స్కిన్ డ్రై అవ్వకుండా ఉంటుంది. అండ్ అలాగే ట్యాన్ ప్రాబ్లం అనేది మనం బాగా చూస్తున్నాము. ట్యాన్ ప్రాబ్లం కోసం ఉప్టాన్ బాడీ పాలిషింగ్ బార్ అండి. దీంట్లో మనం శాండిల్వుడ్ అండ్ ఆరెంజ్ పీల్ చేసాం. దీనివల్ల మనకి ట్యాన్ అనేది రిమూవ్ అయ్యి స్కిన్ అనేది గ్లో ఉంటుంది. దీంట్లో మనం షియా బటర్ కూడా యూజ్ చేసామండి. ఎటువంటి కెమికల్స్, ప్రిజర్వేటివ్స్ అనేది యూజ్ చేయలేదు. వీక్లో 2 టైమ్స్ యూజ్ చేస్తే రిజల్ట్స్ అనేవి ఖచ్చితంగా చూస్తారు. ఇలా మేము కాంబో కిట్స్ అనేది డిజైన్ చేస్తామండి. కాంబో కిట్స్లో మీకు ఇది 1000 రూపీస్కి 3 సోప్స్ ప్లస్ ఒక లోషన్ ఒకటి మేము కాంప్లిమెంట్ గిఫ్ట్ ఇస్తున్నాం. అండ్ అలాగే ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ ఉంది కాబట్టి 10% వోచర్ గిఫ్ట్ కూడా ఇస్తున్నామండి. నెక్స్ట్ మా సర్వీసెస్ మీద మీరు అది యూస్ చేసుకోవచ్చు, హ్యాపీగా గిఫ్ట్ ఇస్తున్నాము. అండ్ అలాగే ఇప్పుడు షాంపూస్ అండి, coconut milk shampoo, dry hair వాళ్ళకి ఈ షాంపూ చాలా బాగుంటుంది. ఎప్పుడైనా సరే స్కిన్ కానీ హెయిర్ కానీ మీ స్కిన్ టైప్ ఏంటి, హెయిర్ టైప్ ఏంటి తెలుసుకోవాలి. దానికి తగ్గట్టు రైట్ ప్రోడక్ట్ యూస్ చేస్తేనే మీరు రిజల్ట్స్ అనేది ఖచ్చితంగా చూస్తారు. బయట దానికి దీనికి తేడా ఏంటంటే దీంట్లో మేము బొటానికల్స్ యూస్ చేస్తాం. ఇదంతా కూడా completely botanical skin and hair care అండి. అండ్ ఇది ప్లాంట్ ఎక్స్ట్రాక్ట్స్ తోటి మనం డిజైన్ చేసాం. Protein shampoo very good for dry skin, dry hair అండి. కెమికల్స్ అండ్ అలాగే అవన్నీ కూడా మన హెయిర్ని డ్రై చేస్తాయి. ఇది యూస్ చేస్తే మీ హెయిర్ చాలా సాఫ్ట్గా స్మూత్గా ఉంటుంది. అలాగే డాండ్రఫ్ కోసం మన దగ్గర పపాయ ఫ్రూట్ షాంపూ అనేది ఉంది. పపాయ ఫ్రూట్ షాంపూ ఇది డాండ్రఫ్ ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది. మంచి కండిషనర్ అండ్ షైన్ కూడా ఉంటుంది. అండ్ ఆయిలీ హెయిర్ వాళ్ళ కోసం మన దగ్గర రెడ్ వైన్ షాంపూ అనేది ఉందండి. ఇది కూడా హెల్దీ అండ్ షైన్ ఉంటుంది. This is oil free shampoo. Oily హెయిర్కి ఇది చాలా బాగుంటుంది. Red wine is rich in antioxidants అండి. అండ్ మీకేమైనా స్కిన్ ఇష్యూస్ కానీ హెయిర్ ఇష్యూస్ కానీ ఉంటే మా స్టాల్ దగ్గరికి వస్తే మేము మీకు హెల్ప్ చేస్తాం. అండ్ అలాగే బ్యూటీ సోప్స్ అండి. బ్యూటీ సోప్స్లో ఇవి మేము కిట్టి పార్టీలో గిఫ్ట్స్ అనేది ఇస్తున్నాము. వన్ స్టెప్ పెడిక్యూర్ మెనిక్యూర్ అనేది మా ప్రత్యేకత. చాలా మంది వర్కింగ్ ఉమెన్స్కి, మదర్స్కి పార్లర్కి వెళ్ళడానికి టైం ఉండదు అండ్ కెమికల్స్ యూస్ చేస్తానని చాలా భయపడతారు. ఇది మేము క్లే తోటి చేసామండి. ఫ్రెంచ్ రోజ్ క్లే తోటి తయారు చేసిన పెడిక్యూర్ బార్ అండి. 7 మినిట్స్లో మీరు ఇంట్లో చేసుకోవచ్చు. ఈ మినీ ప్యాక్ వచ్చి మీకు 10 పెడిక్యూర్స్ అండ్ మానిక్యూర్స్ వస్తాయి. అలాగే నెయిల్ క్యూటికల్ సిరం కూడా ఉంటుంది. రేపు ఏమైనా ఫంక్షన్కి వెళ్ళాలనుకుంటే హ్యాపీగా మీరు ఇంట్లో 7 మినిట్స్లో చేసేసుకోవచ్చు. చాలా కాంపాక్ట్ ఉంటుంది, ఈజీ టు క్యారీ. అండ్ అలాగే వన్ స్టెప్ ఫేషియల్ బార్ అండి, gold facial bar, aroma oils infused అండి. ఇది కూడా, ఇది జస్ట్ మీరు ఫేస్కి అప్లై చేసుకొని హాఫ్ మినిట్ ఒక 5 మినిట్స్ వదిలేస్తే మీకు క్లీనప్ రిజల్ట్ అనేది వస్తుందండి. ఈ మినీ బార్ మీకు 10 ఫేషియల్స్ అనేది వస్తాయి. ఇలా కాంపోస్ట్లో కూడా మనం చేస్తున్నాము. Kitty party gifts, birthdays, weddings, anniversaries ఇలా అన్నిటికీ కూడా డిఫరెంట్ థీమ్స్ అనేవి ఉన్నాయి. మన క్లయింట్ రిక్వైర్మెంట్ బట్టి మేము ఆర్డర్స్ మీద ఫ్రెష్గా తయారు చేసి పంపిస్తాం. All India and international shipping services available అండి. For more details please connect with me in Instagram, Tanu's Luxury Bath and Body. My name is Tanuja Nunna. Phone number 9542981411. Thank you very much for giving me this wonderful opportunity.